Welcome to Satya News Telugu. మంథనిలో ఘనంగా మకర జ్యోతి వేడుకలు. అయ్యప్ప దేవాలయంలో రావుచెరుకట్ట విశ్వ బ్రాహ్మణ వీధుల్లో ప్రత్యేక మెట్ల పూజ, కర్పూర జ్యోతి. వార్తా వివరాలకు వెళ్ళినట్టయితే, పెద్దపల్లి జిల్లా మంథని మున్సిపల్ పరిధిలోని అయ్యప్ప దేవాలయం మరియు రావుచెరుకట్ట విశ్వబ్రాహ్మణ వీధుల్లో శబరిమల అయ్యప్ప సన్నిధానంలో జరిగే జ్యోతి మకర జ్యోతి కార్యక్రమాన్ని పురస్కరించుకొని దేవాలయంలో ప్రత్యేక మెట్ల పూజ, భజన, కర్పూర ఆరతిని కొనసాగించారు. రావుచెరుకట్ట హనుమాన్ దేవాలయంలో విశ్వబ్రాహ్మణులంతా కూడా గత ముప్పై సంవత్సరాల నుంచి ఈ యొక్క మకర జ్యోతి సందర్భంగా శబరిమల అయ్యప్ప జ్యోతి దర్శన సమయానికి ఇక్కడ కూడా కర్పూర ఆరతితో జ్యోతి వెలిగించి స్వామివారిని దర్శించుకొని అనంతరం పెద్ద ఎత్తున భజన కార్యక్రమం చేస్తుంటారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా మా ఛానల్లో ఈ కార్యక్రమాలన్నీ వీక్షించండి. సత్య న్యూస్ తెలుగు ప్రత్యేక వార్తలు.
గణేశ దేవ వినాయక పార్వతీ మనోహర దేవా జయ గణేశ జయ గణేశ జయ గణేశ దేవ. ప్రథమ పూజ నీకు చేతుము దేవా. వినాయక రారా గణాయక రారా పూజలందు ప్రథమ పూజ నీకు చేతుము దేవా. సంకటముల పాపి మమ్ము కరుణ పార్వతీ మనోహర సుత వేగరారా పార్వతీ మనోహర సుత వేగరారా జయ గణేశ జయ గణేశ జయ గణేశ దేవా పార్వతీ మనోహర సుత వేగరారా.
స్వామి సత్య న్యూస్ తెలుగు మనం చూస్తూ ఉన్నాం. పెద్దపల్లి జిల్లా మంథని విశ్వ బ్రాహ్మణ వీధి అంటారు. మరి ఇక్కడ చాలా పవిత్రంగా పూజలు పురస్కారాలు మనం హనుమాన్ దేవాలయంలో చూసినట్టయితే వీళ్ళంతా కూడా బ్రాహ్మణులతో సమానంగా మరి పురోహితం కూడా చేస్తూ ఉంటారు. మరి ఇక్కడ చూసినట్టయితే మంథనిలో వేదం, వేద బ్రాహ్మణులు, దేవాలయాలు అన్నట్టు మరి ఇక్కడ చూసినట్టయితే అనేక మంది మరి చూసినట్టయితే వీళ్ళంతా కూడా మనం ఈరోజు చూస్తూ ఉన్నాం. ఏమిటంటే శబరిమలలో అయ్యప్ప మకర జ్యోతి సందర్భంగా గత కొన్ని సంవత్సరాల నుంచి అక్కడ జ్యోతి వెళ్తే ఇక్కడ కర్పూర ఆరతి వెలిగించి భజన చేస్తూ ఉంటారు. ఈ సందర్భంగా వాళ్ళంతా కూడా ఐక్యతగా మరి ఉన్నారు, మరి భజన చేశారు. మరి ఇక్కడ మనం వారికి ఈ యొక్క భజన, ఈ యొక్క కార్యక్రమాలు ఏమిటి, ఎప్పటి జరుగుతున్నాయి, వీళ్ళ గురించి మనం అడుగుతాం. భద్రయ్య గురుస్వామి, ఎంఎన్ గురుస్వామి శిష్యులు వారు ఇప్పుడు మంత్రిలో అనేక మంది అయ్యప్ప స్వాములందరికీ కూడా మాలలు వేస్తూ మరి ఎంతో
ఆ పాటలు పాడుతూ వాళ్ళందరినీ ఆ భక్తి పరంగా నడిపించే గురుస్వామి గారు కూడా ఇక్కడే ఉన్నారు. మరి వారి ద్వారా మరి ఇక్కడ తెలుసుకుందాం ఈ యొక్క భక్తి యొక్క కార్యక్రమం ఏంటో చెప్పండి భద్రా గురుస్వామి గారు, ఇక్కడ కార్యక్రమం ఏం జరుగుతుంది ఆ మంథని అయ్యప్పల గురించి కూడా.
స్వామి శరణం, స్వామి శరణం. మన రావులచెరుకట్ట విశ్వబ్రాహ్మణ వీధిలో మేము కన్యస్వామిగా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది సంవత్సరం మాల వేసుకున్నాము. మరుసటి సంవత్సరం పంతొమ్మిది వందల తొంభై నుండి ఈ యొక్క ఆంజనేయ స్వామి దేవాలయంలో మేము కంటిన్యూగా ముప్పై ఆరు సంవత్సరాల నుండి ఇక్కడ మకర జ్యోతి సందర్భంగా సంక్రాంతి నాడు మహాపడి పూజ ఎంతో పెద్ద ఎత్తున చేసుకుంటున్నాము. ఆ అయ్యప్ప స్వామి యొక్క అనుగ్రహం ఈ యొక్క మంథని పట్టణ వాసులకు మరియు విశ్వబ్రాహ్మణులకు అందరికీ కూడా ఆ అయ్యప్ప స్వామి చల్లగా చూడాలని మేము కోరుకుంటూ అయ్యప్ప స్వామి యొక్క కృపకు పాత్రలవుతూ స్వామియే శరణమయ్యప్ప.
స్వామి, మీరు శబరిమలలో మకర జ్యోతి వెలుగుతూ ఉంటుంది, ఇక్కడ కర్పూర ఆరతి వెలుగుతూ జ్యోతి వెలుగుతూ ఉంటారు. దీని గురించి రెండు ముచ్చట్లు.
స్వామి, మేము జ్యోతికి వెళ్ళాం పదిసార్లు. అలాగే ఇక్కడ మాకు జ్యోతి అక్కడ ఏ టైంకి వెలుగుతూ పంతొమ్మిది ఆరు గంటల నలభై ఐదు నిమిషములకు అదే ప- మకర సంక్రాంతి సంక్రాంతి నాడు ఈ యొక్క రావుచెరుకట్ట ఈ ఆంజనేయ స్వామి దేవాలయంలో ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు జ్యోతి వెలిగించి ఆ సమయం నుండి ఇక్కడ పడిపూజ ప్రారంభం చేస్తాము. మాకు ఎంతో ఆనందంగా ఈ యొక్క పడిపూజ జరుపుకుంటున్నాం స్వామి.
ఇదండి మనం చూసినట్టయితే మంథని పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి మంథని ఈ రావు చెరువు కట్ట అంటారు. ఈ పక్క పొంటి హనుమాన్ దేవాలయం ఉంటుంది. వీరంతా కూడా మనము చూసినట్టయితే భక్తి పరవేశ విధంగా మనము ఇక్కడ చెప్పుకోదాల్సిన విషయం మన ఛానల్లో చూపిస్తాం. వీరు గణపతికి మనం రకరకాలైనటువంటి ఒక తయారు చేసి వీరంతా కూడా విశ్వ బ్రాహ్మణులు కాబట్టి వీరి దగ్గరే అడ్రంగి ఉంటారు, మరి కమ్మరాలు ఉంటారు. వీళ్ళంతా కూడా ఎంతో వైభవోత్సవంగా గణపతి నవరాత్రి ఉత్సవంలో ఎంతో వైభవోత్సవంగా చేస్తారు. భజన అంటేనే ముందుగా మంథనిలో విశ్వ బ్రాహ్మణ వీధి సంబంధించినటువంటి వీళ్ళు ఇది చూస్తూ ఉన్నాం. వీళ్ళ గురించి త్వరలో మా ఛానల్లో ప్రత్యేక కార్యక్రమం చూస్తూ ఉన్నాం. సత్య న్యూస్ తెలుగు మీ అందరికీ శుభరాత్రి. స్వామి ఏ శరణమయ్యప్ప.
సో ఫ్రెండ్స్, చూశారు కదా విశ్వబ్రాహ్మణ వీధిలో అయ్యప్ప భజన కార్యక్రమం. మరి అదేవిధంగా ఏడో వార్డులో భగత్ నగర్ కాలనీలో స్వయముగా వెలిసిన శ్రీ చెన్న పర్వతాల మల్లన్న స్వామి ఆలయం వద్ద బోనాలు మరియు ఒగ్గు పూజారులచే పట్నాలు, శివదత్తులు, డోలు వాయిద్యాలతో జరిగిన వైభవోత్సవ కార్యక్రమాన్ని నెక్స్ట్ వీడియో చూడండి. సత్య న్యూస్ తెలుగు సదా మీ సేవలో.